Hi guys, welcome to Uday channel. ఈరోజు మా నర్సరీలో మంచి మంచి మొక్కలు బెంగళూరు నుంచి వచ్చినాయి అనమాట. ఆ మొక్కలు ప్రతిదీ మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియోని కడదాకా మిస్ అవ్వకుండా చూడండి. మీకు మొక్కల గురించి ఏ డౌట్లు ఉన్నా సరే నాకు కామెంట్ చేయండి. నాకు తెలిసిన ప్రతి విషయాన్ని షేర్ చేస్తూ ఉంటాను. నేను ఒకటే అనుకుంటూ ఉంటాను, మన దగ్గర పట్టుకెళ్ళిన మొక్కలు జనాలు బాగా పూలు కాయలు రావాలని కోరుకుంటాను. అందువల్ల నాకు తెలిసిన టిప్స్ అన్నీ చెప్తూనే ఉంటాను. చూడండి, మా కుర్రోళ్ళు బెంగళూరు నుంచి వచ్చిన గులాబీలు, తమలపాకులు అన్ని రకాలు దించుతున్నారు. మీకు మా దగ్గర ఉన్న నర్సరీలో కొన్ని రకాలు చూపిస్తాను ఈ వీడియోలోని. అందులో మీకు ఏది బాగా నచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు కడదాకా చూసి నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. నాకు ఇంకో వీడియో తీయడానికి మంచి హుషారు వస్తుంటుంది. చూడండి, ఇది మా ఎంట్రన్స్ అనమాట. ఈ నర్సరీ ఎక్కడని చాలామంది అడుగుతూనే ఉంటారు. మా సొంతూరు రాజమండ్రి, నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను. ఈ నర్సరీ మాత్రం ప్రకాశం జిల్లా మార్కాపూర్లో పెట్టాం. చాలామంది హైదరాబాద్లో పెట్టొచ్చు కదా, మాది హైదరాబాద్ అని అడుగుతుంటారు. త్వరలో చూస్తాం. చూడండి, ఇవన్నీ బంతులు, ఇవి ముడిచిపోయినాయి కదా, ఇవన్నీ టచ్ మీ not అనమాట. చూసారా, ఇగో ఇప్పుడే లారీ నుంచి వచ్చినాయి కదా, అందువల్ల అలా ఉన్నాయి. పొద్దున కల్లా ఫ్రెష్గా ఉంటాయి అనమాట. చూడండి, మరం కుండీలో వచ్చినాయి అనమాట. చూసారు కదా, చాలా బాగున్నాయి కదా. ఇది దావనం, ఇదంటే బెంగళూరు దావనం అంటారు. రాజమండ్రి దావనం తెల్లగా ఉంటుంది. ఏదో అడుగుతారని తెప్పించాం అనమాట వీటిని. చూడండి, గులాబీలు కుండీల్లో కూడా తెప్పించాం ఈసారి. చూసారా ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. ఈ కుండీల్లో కాబట్టి బలం ఎక్కువగా ఉండి పెద్ద పెద్ద పూలు వస్తుంటాయి. మామూలుగా మనకి ఊరంటే అమ్ముతారు కదా నలభై రూపాయలు యాభై రూపాయలు గులాబీలు, అవి ఒకటే. ఏంటంటే ఇవి బెంగళూరు వాతావరణానికి వాళ్ళు వేసే మందులకి ఇంత ఇంత లావు వస్తుంటాయి. మనం అనుకుంటాం మన ఆంధ్రప్రదేశ్లో నాటిన మొక్కలు సరిగా రావండి, ఇంత లావు పూలు రావు, మీరు ఏ మందులు వేస్తారో మాకు చెప్పరు అని అనుకుంటారు. గులాబీలకి మందులు ఎంత ముఖ్యమో వాతావరణం కూడా అంత ముఖ్యం. అది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. మీరు ఎప్పుడైనా చూసారు లేదో, చలికాలం మనం పట్టించుకున్నా పట్టించుకోకపోయినా పెద్ద పెద్ద పూలు కనపడుతుంటాయి గులాబీలకి. వాతావరణం మారితే మనకు ఆటోమేటిక్గా మారుతాయండి. ఎండలకాలం చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఇవి చూసారా బంతి పూలు, బంతులు కాదు సారీ, చామంతులు అన్నమాట. చామంతులు వీటిని కలర్స్ తెలియదని చెప్పారు రైతులు, అయినా సరే తీసుకొచ్చాను. ఎందుకు, చాలా బుషీగా బాగున్నాయి. అంటే భూమి నుంచి కొత్త కొత్త మొలకలు వచ్చి బాగున్నాయి అనమాట. ఇది రెడ్ జామ. చూసారు ఆకులు కూడా ఎంత బ్లాక్గా ఉన్నాయో. ఒక్కోసారి ఒక్కో చోట బ్లాక్ జామ కూడా అంటూ ఉంటారు. చూడండి, ఇదిగో మా నర్సరీ మొత్తం కడదాకా వెళ్ళి చూద్దాం ఎన్ని వెరైటీలు ఉన్నాయి ఏంటనేది. అరేకపాము చూసారా, మనంత హైట్ ఉన్నాయి. పెద్ద పెద్ద మొక్కలు తీసుకొచ్చాను అనమాట ఈసారి.
ఇవి చూడండి, ఇవన్నీ కుండీల్లో గులాబీలు. అవి కుండీల్లో గులాబీ వెనకాల ఇవన్నీ చిట్టు గులాబీలు చూసారా. ఇగో ఇవన్నీ చిట్టు గులాబీలే. పింకు, రెడ్, వైట్ అన్ని కలర్స్ తీసుకొచ్చినామంట. పింకు అంటే చిట్టు గులాబీలు ఎక్కువ కొనరు, తక్కువ ఎవరెవరో అడుగుతుంటారు. ఇది చూడండి, ఫస్ట్ ఏమో ఎల్లో వస్తుంది, తర్వాత ఆరెంజ్ కలర్ మారిపోద్ది ఈ కలర్ గులాబీ. దీన్ని డబల్ కలర్ గులాబీ అంటుంటాం మేము. ఫస్ట్ ఎల్లో వస్తుంది ఫ్లవర్ వచ్చినప్పుడు, తర్వాత ఆరెంజ్ మారిపోతుంటుంది. ఇగోండి ఇవన్నీ క్రోటన్స్, ఇవన్నీ నందివర్ధన, మల్లెలు, జాజులు. మీకు ఏ మొక్క కావాలన్నా సరే మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. కొంతమంది కొత్త కొత్త రకాలు కూడా అడుగుతుంటారు. మిస్వాక్ ఉందండి, any time mango plus multivitamin మొక్కలు, ఇలా కొత్త కొత్త రకాలు అన్నీ అడుగుతుంటారు. అన్నీ తెప్పించడానికి ట్రై చేస్తుంటాను, వీలైనంత వరకు తెప్పిస్తాను. చూడండి ఈ గదిలో అన్నీ మేము ఇండోర్ ప్లాంట్స్ పెడతాం. అటు పక్కకి తిరిగి వెళ్దాం. మొత్తం మా దగ్గర ఉన్న అన్ని మొక్కలు మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ప్రతి మొక్క గురించి ఒక్కొక్క వీడియో తీస్తూ ఉంటాను. కనకాంబరాల మొక్కలు ఎలా పెంచుకోవాలి, వాటికి ఏ బలం మందులు వేయాలి, గులాబీ మొక్కలు ఎలా పెంచుకోవాలి. పాత వీడియోలు చాలా పెట్టాను, ఎవరైనా చూడకపోతే ఒకసారి లుక్ వేయండి. ఇవి నేను ప్రతిరోజు మొన్నదాకా కొంచెం ఒంట్లో బాగోక సరిగా పెట్టలేదు వీడియోస్. ఇప్పటి నుంచి మీకు ప్రతిరోజు ఏదో వీడియో పెడతాకి ట్రై చేస్తూ ఉంటాను. ఇది బిలాంబి ఆమ్లా అని దొండకాయ స్టార్ ఫ్రూట్ రెండు కలిపితే ఎలా ఉంటుంది ఆ టైప్లో ఉంటుంది అన్నమాట. ఇది చాలామంది తెలిసి ఉంటుంది. ఇది చూడండి, ఇవన్నీ క్రోటన్స్ మొక్కలు. ఇది ఇక్కడ నీడలో పెడతాను నేను ఎక్కువ. మనం మొక్కను కొన్నామంటే అది ఎండలో పెట్టాలి, నీడలో పెడితే తెలుసుకోవాలి. ఇది మిస్వాగ్ అంటే మన పేస్ట్లో ఫ్లేవర్ రావడానికి ఈ చట్నీ వాడతారు అనమాట. చాలా బాగుంటుంది. దీని పక్కనే బిర్యానీ ఆకు, ఇది ఆల్ స్పైస్ అంటారు. ఇంకా దీని పక్కన బిర్యానీ ఆకు కూడా ఉంది. ఇది చూడండి మధుమాలతి, చాలా బాగుంది కదా. మధుమాలతి మంచి తీగ వస్తుంది అనమాట, బాగా అల్లుకుంటుంది, మంచి స్మెల్ కూడా వస్తుంటుంది. ఇవన్నీ ఇది చూడండి స్ట్రాబెర్రీ జామ చూసారా. ఇగో ఇది స్ట్రాబెర్రీ జామ చూసారా, జామకాయలా ఉంటుంది, మన చూస్తే యాపిల్లా కనబడుతుంది అనమాట. అది ఇదేమో ఆరెంజ్ క్రేపరు. ఇవన్నీ వెరైటీలు అప్పుడప్పుడు అడుగుతుంటారని తీసుకొస్తూ ఉంటాను అనమాట. తక్కువ తక్కువగా అంటే పది, పదిహేను, ఇరవై ఈ టైప్లో తీసుకొస్తాను, ఎక్కువ సేల్ లేనివి. ఇవి చూడండి తమలపాకులు బెంగళూరులో పాట్స్లో కొంచెం బాగున్నాయని తీసుకొచ్చాను అనమాట. జేడ్ ప్లాంట్స్ కూడా ఇక చూసారా, జేడ్ ప్లాంట్ని మనం ఎంత అందంగా తయారు చేసుకోవచ్చు అంటే కుండీలో వేసుకోవచ్చు, ప్లస్ నేలలో వేసుకోవచ్చు, మంచి బోన్సాయి లాగా పెంచుకోవచ్చు. చాలా మంది జేడ్ ప్లాంట్ ఇండోర్ అనుకుని నీడలో పెడుతుంటారు, అది ఎండ తగిలితే బాగుంటుందండి, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇదిగోండి మా పక్కనే ఎక్కడ కాదు మార్కాపురం ఫైర్ స్టేషన్ చూసారా, పక్కన ఇంకో ఫైర్ పోలీసులు, ఫైర్ పక్కనే అనమాట మా నర్సరీ. ఇది చూడండి మలబరీ చూసారా, మలబరీ చిన్న కొమ్మ నాటినే ఈజీగా బ్రతికేస్తాయండి. ఇగోండి మేము అలా కొమ్మలు తయారు చేసి రైతుల దగ్గరే తెచ్చుకుంటాం, ఎందుకంటే మాకు తక్కువ రేటుకి ఇస్తారు, జనాలు కూడా మేము తక్కువ రేటుకి ఇవ్వచ్చు అనమాట. అందుకనే నేను బెంగళూరు, పూనా ఏది ఎక్కడ తక్కువ రేటు ఉంటుందో అక్కడికి వెళ్ళిపోయి తెచ్చుకుంటాను. పూనాలో మందార మొక్కలు చాలా తక్కువ రేటు అండి, అక్కడి నుంచి తెచ్చుకుంటాను అనమాట. చూడండి మా నర్సరీ చూడడానికి బుడ్డి పిల్ల వచ్చింది, చాలా క్యూట్గా ఉంది కదా. చూడండి మొత్తం నర్సరీ అంతా అల్లరి చేసేస్తుంది అనమాట. మొత్తం ఆ పూలు ముట్టుకొని ఈ పూలు కోసేస్తానని భయపెట్టేస్తుంది. వద్దమ్మా అలా కోయకూడదంటే ఇంకా అలా స్టిల్ ఇచ్చింది అనమాట. ఓకే ఓకే సైలెంట్గా ఉంటున్నాడు. చూడండి మా కుర్రోడు మొత్తం మొక్కలన్నీ నీట్గా సదురుతూ ఉంటారు, ఎందుకంటే రోజు కొన్ని మొక్కలు అయిపోతుంటాయి కాబట్టి ప్రతి మొక్కని సదురుకుంటూ ఉండడం వల్ల జనాలకి నీట్గా అంతాయి నర్సరీ అనేది. చూసారా, ఇంకా మీకు మంచి మంచి మొక్కలు చూపిస్తూ ఉంటాను. ఇది చూడండి మా కుర్రోడు పెద్ద పెద్ద పూల మొక్కలన్నీ ఒకళ్ళు ఆర్డర్ ఉంటే కొన్ని పక్కన పెట్టున్నాం అనమాట. చూడండి ఎంత లావు పూలు వచ్చినాయి కదా గులాబీలు, చూస్తుంటేనే కొనేయాలనిపిస్తుంటుంది. గులాబీ ఉంటేనే నర్సరీ అందం అండి. గులాబీ లేకపోతే ఎన్ని మొక్కలు ఉన్నా సరే జనాలు వస్తారు, పూల మొక్కలు ఏమిటనే వెళ్ళిపోతుంటారు. మొత్తం నర్సరీకి హీరో హీరోయిన్ ఎవరంటే గులాబీలు మాత్రమే. దాని తర్వాత ఏ మొక్కలు ఉన్నా సరే. చూసారా కాశ్మీర్ గులాబీలు. ఎవరైనా కొత్తగా పెంచుకోవాలి అనుకునేటప్పుడు ఇలా చిట్టు గులాబీలు, కాశ్మీర్ గులాబీలు ట్రై చేసడానికి ఇవి త్వర త్వరగా చిగురులు పూలు బాగా వస్తాయి కాబట్టి ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట కొత్తగా వేసుకునే వాళ్ళకి. నా వీడియో చూసే వాళ్ళకి వంద మంది కాకపోయినా ఒక పది మందికైనా ఉపయోగపడ్డాయి అనుకో, నాకు చాలా హ్యాపీ అనమాట. మీకు ఏ డౌట్ ఉన్నా కామెంట్ చేయండి, నేను ప్రతి దానికి రిప్లై ఇస్తాను. ఒక రోజు లేట్ అయినా సరే నాకు ఖచ్చితంగా నాకు తెలిసినవన్నీ చెప్తుంటాను. మొక్కల ప్రేమికులకి మొక్కలు బాగా పూలు వస్తే ఎంత హ్యాపీగా నాకు తెలుసు. చూసారు కదా, ఇగో కాశ్మీర్ గులాబీలు మేము తెచ్చినప్పుడు ఎంత గుత్తులు గుత్తులు కింద పూలు ఉంటాయో, మీరు పట్టుకెళ్ళిన తర్వాత కూడా ఇలా ఉంటాయి చూడండి. అందుకే ఇవి ఏంటంటే మనం మందులు వేసినా వేయకపోయినా అవి పూస్తూనే ఉంటాయి, పూస్తూనే ఉంటాయి, అస్సలు డౌటే అవసరం లేదనమాట. మీకు ఏ మొక్క అంటే ఇష్టమో ఆ మొక్క గురించి ఎవరైతే కామెంట్ ఎక్కువగా చేస్తారో ఆ మొక్కల గురించి రేపు పొద్దున్న వీడియో పెడతాను ఖచ్చితంగా. చూడండి జనాలు వస్తూ ఉంటారు. ఇది చూడండి కనకాంబరం, లే ఇది లేడీ కనకాంబరం అనమాట. మన కుండీల్లో బాగా బ్రతుకుతుంది, ప్లస్ ఎక్కువ పూలు. దీన్ని కొమ్మలు కట్ చేసి తయారు చేస్తుంటారు మా రాజమండ్రి సైడ్. చాలా బాగా బ్రతుకుతాయండి కనకాంబరం, లేడీ కనకాంబరం. కొంచెం లైట్ కలర్ ఉంటుంది కానీ పువ్వులు ఎక్కువ రావాలంటే దీన్ని ట్రై చేయండి ముందు. సంవత్సరం పొడుగుని పువ్వులు వస్తూనే ఉంటాయి. సరే ఇదిగో ఈ మేడంకి ఏ మొక్కలు కావాలంటే అవన్నీ చూపిస్తున్నాను అనమాట. మల్లి మొక్క అడుగుతున్నారా మేడం, ఆ మల్లి మొక్కలు వెనకాల ఉన్నాయి మేడం చూసుకోమని చెప్తున్నాను. ఇవన్నీ ఉంటాయి, మల్లెలు, మందారాలు, దిష్టి మొక్కలు అన్ని రకాలు అన్నమాట. ఇదిగోండి అక్కడ ఉన్నాయి మేడం చూసుకోండి అంటే వాళ్ళు వెళ్ళి చూసుకుంటున్నారు. ఇదిగోండి పొడుగు మల్లి అడిగారు అనమాట మేడం, పొడుగు మల్లి అక్కడ ఉన్నాయంటే సెలెక్ట్ చేసుకోవడానికి వెళ్ళారు. ఇవన్నీ మరవం, తులసులు చూసారు కదా, ప్రతి రకం మన నర్సరీలో దొరుకుతుంది.
ఏంటంటే కొరియర్ చేయడానికి ఇవి ప్లాస్టిక్ వస్తువులు అయితే వెంటనే టపటప చేసేయచ్చు. ఈ మొక్కలు అనేవి కొంచెం ఎక్కువ ప్రాసెస్ అనమాట. అది మీ చేతికి అందే వరకు బ్రతుకుతుందో చస్తుందో కూడా తెలీదు. ఎంత జాగ్రత్తగా ప్యాక్ చేసిన ట్రాన్స్పోర్ట్లో ఎలా వస్తాయో తెలీదు. చూడండి, ఈ గదిలో మొత్తం అన్ని ఇంట్లో పెంచుకున్న మొక్కలు పెట్టుకుంటాం మేము. చూసారు ఎంత అందంగా ఉన్నాయో. ఆ మధ్యలో ఉండే మొక్కలు ఆంతూర్యం అనమాట. ఇవి ఎక్కువగా చైనా నుంచి వస్తుంటాయి. మన మన ఆంధ్ర తెలంగాణలో కూడా తయారు చేస్తుంటారు. కానీ చైనాలో కొంచెం కూల్ వాతావరణం ఏమో, కొంచెం పెద్ద పెద్ద పూలు వస్తుంటాయి అనమాట అక్కడ. చూసారా, ఈ పైన అని బెంగళూరు నుంచి తీసుకొచ్చాను. ఈ కిందవన్నీ చైనా నుంచి రాజమండ్రి వస్తే రాజమండ్రి నుంచి నేను తీసుకొచ్చుకున్నాను అనమాట. ఇగోండి, ఇవన్నీ క్యాక్టస్లు. ఆ వెనకాల ఇంట్లో పెరిగే వాటిలో ఇంకో క్యాక్టస్ వెనకాల ఉన్నాయి కదా లబ్రాకులాగా, ఇవైతే చాలా బాగుంటాయండి. దాని పేరు జామియా ఎల్కస్ అంటారు. మీరు ఎక్కడికైనా వెళ్ళినా కనుక్కోండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇవన్నీ lucky bamboo, two steps three steps రెండు వెరైటీలు తీసుకొచ్చాను నేను. చూసారా, నాలుగు బాక్సులు తీసుకొచ్చాను అనమాట. జనాలు బాగా పట్టుకెళ్తుంటారు. జనవరి ఫస్ట్కి ఒక మొక్క ఇంట్లో లక్కీ బ్యాంబూ ఉంటే మంచిదని పట్టుకెళ్తుంటారు. ఇది బ్రహ్మకమలం. చూసారా, కొమ్మ పెడితే చాలు ఒక ఆకు ఒక ఆకు నుంచి ఆకు ఆకు నుంచి ఆకు వస్తూనే ఉంటుంది. ఇదిగోండి, ఇది పీస్ లిల్లీ. పీస్ లిల్లీ కొనేవాళ్ళు ఒకటికి నాలుగు సార్లు చెప్తున్నాను, ఆలోచించి కొనుక్కోండి. పీస్ లిల్లీ మట్టిలో ఉన్నది కొనుక్కోండి, కోకోపీట్లు ఇలాంటి వాటిలో ఉన్నది కొనుక్కోవద్దు. మరి మరి చెప్తున్నాను, నేను చాలా ఎక్స్పీరియన్స్ అయింది కూడా చెప్తున్నాను, చనిపోతుంటాయి. చూసారు, ఇగో జేడ్ ప్లాంట్, జరబర చాలా అందంగా ఉన్నాయి కదా. ఇవన్నీ పెళ్ళిళ్ళకి డెకరేషన్ చేస్తుంటారు, ఎంత అందంగా ఉన్నాయో. Red, orange, pink, white, yellow. చూసారా, ఇవన్నీ మినిమం అరవై డెబ్బై రూపాయలు ఆ రేంజ్లో అమ్ముతుంటాం మేము. ఇగోండి, ఇవన్నీ నమిలాకు. ఇవన్నీ మేము కొమ్మలతో తయారు చేసుకున్నవి సగం ఉంటాయి అన్నమాట. ఇందులో కొన్నవి ఒక యాభై కొంటే మేము నూట యాభై తయారు చేసేస్తాం. కొమ్మలు కట్ చేసి ఈజీగా బ్రతికేస్తుంటాయి. ఇవి కూడా కొమ్మలతో తయారు చేస్తాం మేము. ఇవన్నీ దిష్టి మొక్కలు, ఇంటి ముందు వేసుకుంటే చాలా చాలా అందంగా ఉంటాయి అన్నమాట. చూసారా, కస్టమర్స్ వస్తూ వాళ్ళకి నచ్చినవన్నీ సెలెక్ట్ చేసుకుంటూ ఉంటారు. చూడండి, వాళ్ళకి నచ్చింది ఏదైనా సలహాలు ఉంటే మాకు చెప్తూ ఉంటాం, బలం మందులు అన్నీ చెప్తూ ఉంటాం. వీడియో నచ్చినది ప్లీజ్ లైక్ చేయండి.